Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే, నిజంగానే స్పెషల్ వీడియో అండి. సో ఏంటంటే మటన్ పచ్చడి. ఈ మటన్ పచ్చడి జ్యూసీగా అండ్ tasty tasty గా రావాలంటే ఈ పద్ధతి ఫాలో అవ్వాల్సిందే మీరు. ఈ మటన్ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో చేశారనుకోండి, అట్లీస్ట్ ఎంత లేదన్నా 2 months నిలువ ఉంటుందండి. సో నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మా ఇంట్లో ఇది ఒక one of the favourite recipe అనమాట. సో ఈ మటన్ పచ్చడి ఈ స్టైల్లో చేశారనుకోండి, సో ఎలా తింటారు అంటే, సో ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మనకి స్పైసీగా అండ్ నాన్ వెజ్ ఐటమ్స్ అలా తినాలి అనిపించింది అనుకోండి, సో మీరు ఫర్ సపోజ్ వెజ్ ఐటమ్స్ పన్నీర్ అయినా ఆర్ సాంబార్ అయినా అలాంటివి వేసుకొని తింటున్నారు అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ మీరు 10 ముద్దలు తిన్నా 20 ముద్దలు తిన్నా ఉండదన్నమాట. ఇదే mutton pickle నిలువ పచ్చడి కదా, సో 2 months ఈజీగా ఉంటుంది. సో ఇలాంటి మటన్ పికిల్స్ అలాంటివి నిలువ పచ్చళ్ళు ఉన్నాయనుకోండి మన ఇంట్లో, 2 ముద్దలు ఈ mutton pickle వేసుకొని తిన్నామనుకోండి, ఆ తృప్తి మన మనసుకు అనేది సాటిస్ఫై అవుతుందన్నమాట. సో అది ఎలా చెప్పాలి, సో మన లాలాజల గ్రంథుల్ని సాటిస్ఫై చేయగలిగే శక్తి ఈ mutton pickle ఉంటుందన్నమాట. ఇలాంటి సూపర్ tasty mutton పికిల్ని ఎలా చేయాలో చూసేద్దామా మరి. సో ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. సో ఈ mutton అనేది నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక 2 టైమ్స్ క్లీన్ చేసామనుకోండి, సో నీసు వాసన అనేది ఉండదన్నమాట. సో ఇప్పుడు మనం ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకుందామండి. సో దీంట్లోనే ఇప్పుడు మన mutton అయితే మనం ఉడకబెట్టుకోవాలి. సో ఇక్కడైతే నేను హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ముక్క అయితే ఈ సైజులో ఉండాలి, ఓకేనా. సో మీడియం సైజులో అయితే ఉండాలి, కొంచెం సన్నగా ఉంటేనే ముక్క మన మసాలాలు బాగా పడతాయన్నమాట ముక్కకి, mutton ముక్కకి. టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సైజు వీడియో క్లిప్లో చూపిస్తున్న సైజు మీరు mutton ముక్కని కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు mutton వేసేసుకోవాలండి. సో mutton వేసేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి. మళ్ళీ తక్కువ అయితే లాస్ట్లో ఎలాగో వేసుకుంటాం కదా, అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందామండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి ఇది వేసిన తర్వాత. సో ఉప్పు, మన పసుపు అండ్ కారం వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. తర్వాత ఇప్పుడు ఈ mutton ని విజిల్స్ పెట్టుకోవాలండి. సో ఇక్కడైతే మీరు ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలి. సో mutton ఉడకడానికి వాటర్ అయితే మీరు ఎక్కువ పోయొద్దండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోస్తే వాటరీ వాటరీగా అయిపోతుంది. సో పోసుకోవాలి అనుకుంటే ఒక 3 to 4 table స్పూన్తో వేసుకోవాలి వాటర్, ఓకేనా. ఎక్కువ పోసుకోకూడదు, ఎందుకంటే మనకి ఉడకడానికి వాటర్ కావాలి కదా, ఎలా ఉడుకుతుంది అని అంటారేమో. మటన్లోనే వాటర్ ఉంటుంది కదండి, వాటితోనే ఉడికిపోతుంది అనమాట, ఓకేనా. సో వాటర్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే ఎక్కువ పోసుకోబాకండి. పోసుకోవాలి అనుకుంటే ఒక 3 to 4 స్పూన్స్తో వేసుకోవాలి. ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చండి, స్పూన్స్తో వేసుకుంటే మనం విజిల్స్ పెట్టినప్పుడు అడుగంటుతుంది అనుకుంటున్నారా? అలా ఏం అంటదండి, ఎందుకంటే మనం కుక్కర్లో విజిల్స్ వచ్చినప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మనం విజిల్స్ పెట్టేటప్పుడు నీళ్లు పోయట్లేదు కాబట్టి ఎక్కువ, so only medium flame or లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే ఓన్లీ 3 విజిల్స్ పెట్టామనుకోండి మీడియం ఫ్లేమ్లో అడుగంటదు, మాడిపోదన్నమాట. సో అంతకన్నా ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వద్దండి, ఎందుకంటే వాటర్ పోయలేదు కదా, అది డ్రై అయిపోయి మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ వాటర్ పోయకూడదు, only 3 to 4 spoons of water పోయాలి. ఎక్కువ విజిల్స్ రాకూడదు, ఓన్లీ 3 విజిల్సే రావాలి. తర్వాత విజిల్స్ వచ్చేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా చేశారనుకోండి పర్ఫెక్ట్గా మనకైతే ఉడికిపోతుంది mutton. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫుల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. సో ఒక బిర్యానీ ఆకు, సో దాల్చిన చెక్క, సో లవంగాలు, సో యాలకులు ఒక 4 to 5, so తర్వాత మిరియాలు ఒక 4 to 5, అనాస పువ్వు, స్టార్ పువ్వు, సో తర్వాత మనకి సోపు 1 టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసేసుకోవాలండి. సో ఇవన్నీ వేసేసి మిరియాలు ఒక 4 వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇది మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకొని సో తర్వాత ఒక 5 minutes or 4 to 5 minutes మనం ఫ్రై చేసామనుకోండి, చక్కగా మనకి గోల్డెన్ కలర్లో అయితే మారిపోతాయి. అప్పుడు గ్యాస్ ఆపేసుకొని చూసారా ఇలా చక్కగా అయితే గోల్డెన్ కలర్లో టర్న్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇవి ఒక మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్గా కొట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం అదే బాండిల్లో నూనె అయితే పోసుకుందామండి. సో మటన్కి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె అయితే పోసేసుకుందాం, ఓకేనా. సో నేను హాఫ్ కేజీనే తీసుకున్నాను కాబట్టి నాకు అంత ఎక్కువ ఏం పట్టదనమాట. సో అందుకని ఇలా ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది అనమాట. మనం ఒక 3 విజిల్స్ mutton పెట్టుకున్నాం కదండి. సో ఆ విజిల్స్ అయిపోయిన తర్వాత మన mutton ఎంత వరకు cook అయిందో చూసేద్దాం. పర్ఫెక్ట్గా అయితే cook అయిపోయిందండి. చూసారా, అడుగు కూడా అంటలేదు అండ్ మనకి మాడను కూడా మాడలేదు. సో పర్ఫెక్ట్గా అయితే cook కూడా అయిపోయింది అనమాట. మనం ముక్క ఇలా చేత్తో పట్టుకొని ఒత్తితే బాగా మెత్తగా సాఫ్ట్గా బాగా ఉడికిపోయింది అనమాట కరెక్ట్గా. ఇప్పుడు ఈ మటన్ని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుంటున్నాం కదండి, అందులో వేసేసుకుందాం రండి. ఈ ఆయిల్ వేడవడానికి ఒక 10 to 15 minutes పడుతుందండి. సో మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి నూనె కాగడానికి. సో చూసారా మన mutton ఇదనమాట. సో ఈ mutton ఇప్పుడు ఈ ఆయిల్ వేడైంది కదా, ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలాగా కొద్ది కొద్దిగా వేస్తూ మన mutton అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రై అయ్యేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి ముక్క పైన నల్లగా అయిపోతుంది, లోపల ఉడకదనమాట సరిగా. ఆ క్రిస్పీనెస్ పైన మాత్రమే వస్తుంది, సో లోపల నుంచి రాదు. అందుకని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముక్క వేసిన తర్వాత సో ఓకేనా. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి మటన్ని, లేదంటే ఒక్క సైడే ఫ్రై అవుతుంది, ఇంకో సైడ్ ఈక్వల్గా అవ్వదన్నమాట. అందుకని ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో మొత్తం mutton ఆ సైడు ఈ సైడు బాగా ఈక్వల్గా ఫ్రై అయ్యేలాగా. సో ఈ mutton ఒక్కసారి వేసిన వాయిని సో అది mutton బాగా ఫ్రై అవ్వడానికి ఒక 8 to 10 minutes దాకా పడుతుందండి. సో చూసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకైతే 9 మినిట్స్ తర్వాత చూసారా చక్కగా ఇలాగైతే రావాలన్నమాట. ఒక గోల్డెన్ కలర్లోకి టర్న్ అవ్వాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎగ్జాక్ట్గా ఇలా ఉండాలి. ముక్క ఇలా నలిపితే మెత్తగా అవ్వాలన్నమాట. మరి ఎక్కువ నల్లగా గట్టిగా అయ్యేదాకా పెట్టద్దండి. సో ఎందుకంటే ఈ ముక్క మరీ బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో కరెక్ట్గా తీసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చక్కగా అయితే మనకు ఫ్రై అయిపోయింది. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ mutton ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండిల్లోనే ఇప్పుడు మనమైతే పోపు పెట్టుకుందామండి. సో తిరగమాతకైతే పెట్టేసుకుందాం. సో మన ఆయిల్ ఆల్రెడీ బాగా హీట్గా ఉంది కదండి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేసేసుకోండి. ఒక 20 దాకా పొట్టు తీసుకొని వేసేసుకోండి. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, కరివేపాకు వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మనకి కరివేపాకు వేగేలాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం అయితే ఈ స్పూన్తో 4 స్పూన్లు వేసానండి నేను. అంటే గ్రామ్స్లో అయితే ఒక 50 గ్రామ్స్ ఉంటుంది అనమాట. సో మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసానండి. మీకు కొంచెం స్పైసీగా కావాలి అంటే ఒక 8 స్పూన్స్ అయినా వేసుకున్నా సరిపోతుందండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. ఇక్కడ ఉప్పు ఒక 50 గ్రామ్స్ ఆఫ్ ఉప్పు అయితే పడుతుందండి. సో ఆల్రెడీ మనం వేసాం కదా mutton ఉడికేటప్పుడు, అందుకని చూసుకొని ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అన్నీ కలిసేలాగా ఒక్కసారి అయితే ఇలా ఫ్రై చేసుకోండి. సో తర్వాత ఇప్పుడు గోల్డెన్ కలర్లో లైట్గా మారిన తర్వాత ఈ వెల్లుల్లి అన్ని సో మన mutton అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఈ mutton అంతా వేసేసిన తర్వాత సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మసాలా పౌడర్. సో ఆ మసాలా పౌడర్ వేసేసుకుందాం. దీంతో పాటే వేసేసుకోవాలి. mutton వేసిన వెంటనే అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పౌడర్గా చేసుకొని వేసేసుకోవాలండి. సో ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా ఈ మసాలా పౌడర్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. సో ఇప్పుడైతే మనం గ్యాస్ ఆపేసేసుకోవాలండి. సో mutton వేసిన వెంటనే గ్యాస్ ఆపేసేసేయాలి. సో ఎందుకంటే మన ఆయిల్ బాగా తెరులుతుంది కదా, అందుకని గ్యాస్ ఆన్ చేయాల్సిన అవసరం లేదనమాట. చూసారా, నేను గ్యాస్ ఆపేసినా కూడా మనం నూనెలో వేసిన తర్వాత ఎలా నురగ వస్తుందో. ఇది కొంచెం చల్లారడానికి టైం పడుతుందండి. సో అలానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేద్దాం. హాఫ్ అన్ అవర్ వదిలేసాక చల్లగా అవుతుందండి. సో చల్లగా అయిన తర్వాతనే మనం వేరే డబ్బాలకి స్టోర్ చేసుకోవాలన్నమాట. సో మన yummy yummy tasty tasty mutton pickle అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు నచ్చిందా? సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే so please do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఈ mutton pickle మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.